నమస్తే, జీవనరేఖ కార్యక్రమానికి స్వాగతం. ఐయుఐ అంటే ఏంటి? ఐయుఐ ఏ వయస్సు వారికి చేస్తారు? ఐయుఐ ఎన్నిసార్లు చేస్తే సక్సెస్ రేట్ అనేది ఉంటుంది? అండ్ ఐయుఐలో కవలలు పుట్టే అవకాశం ఎంత శాతం ఉంటుంది? పీసీఓడి కోసం ఎలాంటి ట్రీట్మెంట్ ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి? స్త్రీ పురుషుల్లో ఇన్ఫర్టిలిటీకి వచ్చే కారణాలు ఏంటి? స్త్రీలలో సంతాన సమస్యలకు ఫార్టీ నైన్ సంతాన సాఫల్యత కేంద్రం నుంచి డాక్టర్ స్ఫూర్తి గారు మనతో పాటు స్టూడియోలో లైవ్లో సిద్ధంగా ఉన్నారు. వారిని అడిగి సందేహాన్ని నివృత్తి చేసుకుందాం. అలాగే మీ సందేహాలు స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నంబర్స్కు కాల్ చేసి నివృత్తి చేసుకోవచ్చు. డాక్టర్ నమస్కారం అండి.
నమస్తే అండి.
చాలా మందిలో చాలా రకాల ప్రాబ్లమ్స్ చూస్తూ ఉన్నాం సంతానలేమికి సంబంధించి. మేజర్గా పీసీఓడి కానీ, ఒబేసిటీ కానీ, థైరాయిడ్ కానీ రకరకాల ప్రాబ్లమ్స్ మీరు చూస్తూ ఉన్నారు కదా. ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువ ప్రాబ్లమ్స్తో, అంటే ఒక్కటే రీజన్కి సంబంధించి ఎక్కువగా ఫేస్ చేస్తున్నది ఏంటి? ఆ ప్రాబ్లం ఏంటి?
సో మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఇప్పుడు నేను ఏజ్ అని చెప్తానండి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఒకప్పుడు ఏంటంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ రాగానే మొత్తం ఫ్యామిలీ అయిపోవడము, ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ కూడా చేసుకునే వాళ్ళు ఉన్న ఉన్నారు. బట్ ఈ మధ్య కాలంలో ఏంటంటే అవుట్ ఆఫ్ అంటే సెంటర్కి వచ్చే వాళ్ళని చూసుకుంటే ఒక వంద మందిలో డెఫినెట్లీ ఎస్ పీసీఓడి ఇష్యూతోని బాధపడే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అండ్ అలాగే థైరాయిడ్ ఇష్యూ, అలా హార్మోనల్ ఇంబ్యాలెన్స్తో బాధపడే వాళ్ళు డెఫినెట్గా ఎక్కువ ఉన్నారు. బట్ ఒక మోస్ట్ ఇంపార్టెంట్గా చూసేది ఏంటంటే ఏజ్, అంటే thirty five, thirty seven, thirty eight years తర్వాత, ఫార్టీ ఇయర్స్ తర్వాత వచ్చి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్నాము అనేవాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారండి. సో ఇప్పుడు ఏంటంటే late marriages, late pregnancy plan చేసుకోవడం, ఎర్లీగా మ్యారేజ్ చేసుకున్నా కూడా వెంటనే పిల్లలు వద్దనుకోవడము, ప్రాపర్ ప్లానింగ్ అనేది ఎక్కువైపోయిందండి. ఈ సో ఆ టైం అలా ప్లాన్ చేసుకున్నప్పుడు వాళ్ళు ఏంటంటే మేము కెరియర్లో సెటిల్ అయినాకనే చేసుకుందాం, పిల్లల్ని ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాము అనుకునే వాళ్ళు చాలా ఎక్కువ అయ్యారు. సో ఈ ఏజ్ రిలేటెడ్ ఇష్యూస్ అనేవి మేల్స్ కన్నా ఎక్కువ ఫీమేల్స్లో ఎక్కువగా చూస్తున్నామండి. సో ఏజ్ పెరుగుతున్నప్పుడు ఏమవుతుందంటే ఎగ్ రిజర్వ్, ఎగ్ పూల్ అనేది ఉంటుంది మనకందరికీ. సో ఆ స్టోర్స్ అనేవి తగ్గిపోతూ ఉంటాయి. సో ఆ ఇంక్రీజింగ్ ఏజ్ వల్ల ఆ ఎగ్ నెంబర్ అనేది తగ్గిపోవడము, ప్లస్ ఆల్సో క్వాలిటీలో కూడా ఇష్యూస్ ఉండడం అనేది కొంచెం ఎక్కువగా చూస్తున్నాము. సో దానికి అంటే ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఇప్పుడు ఏదో తొందరగా పెళ్లి చేసుకోవాలి, తొందరగా పిల్లలు కనాలని కాదు, వాళ్ళు అలాంటి వాళ్ళందరికీ ప్రాపర్ కౌన్సిలింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్తానండి. అంటే ఇప్పుడే వద్దనుకో వద్దనుకోవడం కరెక్టే, కానీ దానికి ముందు ప్రజెంట్ ఒవేరియన్ రిజర్వ్ అనేది ఎలా ఉంది, యంగ్ ఏజ్లో ఎలా ఉంది అనేది చెక్ చేసుకొని ఎప్పుడైతే డీలే చేస్తున్నారో వాళ్ళు అవైలబుల్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏంటి అనేవి చూసుకొని ట్రీట్మెంట్ అనేది ప్లాన్ చేసుకోవడం బెటర్ అని చెప్తారండి. అలాగే డెఫినెట్గా పీసీఓడి అనేది చాలా ఎక్కువగా చూస్తున్నాము. అంటే వంద మందిలో ఒక ట్వంటీ ఫైవ్ టు థర్టీ మందికి ఈ ఇష్యూస్ అనేవి కూడా చెక్ చేస్తున్నాము, చూస్తున్నాము. సో దీనిలో ఏంటంటే ఎగ్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి, బట్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల వాళ్ళకి ఆ ఎగ్ పెరగడము, రిలీజ్ అవ్వకపోవడము, సో ఈ ఇష్యూస్ వల్ల ఏంటంటే వాళ్ళకి బరువు పెరగడము, ఇంకా ఫేస్ మీద పింపుల్స్ ఎక్కువ ఉండడం, సో ఇలా ప్రెగ్నెన్సీ రావడంలో ఇబ్బంది రావడము, ఇవి కూడా ఎక్కువగా చూస్తున్నాం. ఇంకొకటి ఈ మధ్యకాలంలో చూసే ఏంటంటే మగవాళ్ళలో ఎస్పెషల్లీ వాళ్ళు ఎగ్ అంటే స్పర్మ్ రిజర్వ్ అనేది చాలా తగ్గిపోవడం చూస్తున్నామండి. అంటే ఆల్మోస్ట్ జీరో అనేది కూడా యంగ్ ఏజ్లోనే twenty five twenty six years males వచ్చి సీమెన్ అనాలిసిస్ టెస్ట్ చేసుకున్నప్పుడు స్పర్మ్ కౌంట్ అనేది కంప్లీట్గా less than five million, less than one million లేదంటే జీరో ఉండడం అనేది చూస్తున్నాం. సో వాళ్ళకి ఒక డౌట్ వస్తుంది, మేము ఎటువంటి ఆల్కహాల్ స్మోకింగ్ అట్లా ఏం చేయం మేడం, అయినా కూడా ఎందుకు ఇట్లా అవుతుంది. దానిలో ఒకటి అబ్జర్వ్ చేసింది ఏంటంటే కొన్ని ఆక్యుపేషనల్ హజార్డ్స్ అనేవి చూస్తున్నామండి. ఎస్పెషలీ డ్రైవర్స్లో లేదంటే షెఫ్స్లో ఎవరైతే లోకల్ టెంపరేచర్, టెస్టిక్యులర్ టెంపరేచర్ ఎక్కువ ఎక్స్పోజ్, హీట్ ఎక్కువ ఉండే వాళ్ళు ఈ స్పర్మ్ కౌంట్ అనేది తగ్గడము, ఆర్ చిన్నప్పుడు ఏదైనా సర్జరీస్ అయినవి, సో ఇలాంటి వాళ్ళలో ఈ ఇష్యూస్ అనేవి కూడా ఎక్కువగా చూస్తున్నాం. సో వాళ్ళకి అంటే యాక్సెప్ట్ చేయడానికి ఏం మేమేం చేయము, మాకు హెల్త్ అంతా బాగానే ఉంది, సో ఇది ఏమి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కాదండి. బట్ ఆ స్పర్మ్ ప్రొడక్షన్కి కావాల్సిన ఏదైతే ఆ ప్రైమార్డియల్ సెల్స్ అంటామో అవి సరిగ్గా పనిచేయకపోవడం లేదా టెస్టిస్ ఫెయిల్యూర్లకు వెళ్ళడం అనేది ఈ మధ్యకాలంలో మగవాళ్ళలో ఎక్కువగా చూస్తున్నాం.
ఓకే, లేడీస్లో వచ్చేసి ఎక్కువగా చాలా రకాల ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతూ ఉన్నారు కదా. సో సంతానలేమికి సంబంధించి ప్రాబ్లం ఫేస్ చేయకుండా ఉండాలి అని అంటే అసలు వాళ్ళు మ్యారేజ్ ఏ టైంలో చేసుకోవాలి అండ్ పిల్లల్ని ఏ టైంలో ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడున్న సిచ్యువేషన్స్ అన్నీ మారిపోయాయి. లైఫ్ స్టైల్ కావచ్చు, ఫుడ్ హ్యాబిట్స్ కావచ్చు, వాళ్ళ వర్క్ స్ట్రెస్ కావచ్చు, ఎక్సర్సైజ్ కావచ్చు అండ్ పొల్యూషన్ పరంగా కూడా రకరకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు.
ఎస్ ఎస్
సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఇంకా ఫ్యూచర్లో ఎక్కువ కాకుండా ఉండాలంటే ముందుగానే తగిన జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉంటుందా?
డెఫినెట్లీ అండి. సో మ్యారేజ్ ఈ టైంకి చేసుకోవాలి, పిల్లలు ఈ టైం కనాలని చెప్పడానికి ఉండదండి. Because as I said career అనేది చాలా మందికి ఇంపార్టెంట్. సో దాన్ని పక్కన పెట్టుకోవడం.
ఉండదు. కానీ కొంతమంది ఏంటంటే ఇప్పుడు మీరు ఇంతకుముందు చెప్పడం జరిగింది, ఏజ్ ఎక్కువైపోయింది అనుకోండి, problems ఎక్కువ ఫేస్ చేస్తాం కదా అలాగా.
Yes exactly. So yeah exactly అండి. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఎప్పుడైతే వాళ్ళు ప్రెగ్నెన్సీ ఇప్పుడే ప్లాన్ చేసుకోవద్దు, పోస్ట్పోన్ చేసుకుందాము అనుకునే వాళ్ళకి కౌన్సిలింగ్ అనేది డెఫినెట్గా ఇంపార్టెంట్ అండి. సో ఫర్టిలిటీ సెంటర్స్కి వెళ్ళి ఒక డాక్టర్ని కనుక కలిసినట్టయితే వాళ్ళకి అవైలబుల్ ఆప్షన్స్ ఏంటి అనేవి వాళ్ళకి అన్నీ తెలుసుకోవచ్చు ముందే. సో ఎప్పుడైతే ఆ డీలే అనేది ఎస్పెషల్లీ థర్టీస్లో ఉన్న వాళ్ళు ఇంకా డీలే చేసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళకి మాత్రం ఇది చాలా క్లియర్గా చెప్తామండి. మీరు ఒకసారి డాక్టర్ని కలుసుకొని ప్రజెంట్ కండిషన్ ఎలా ఉంది, ఇప్పుడు డీలే చేయడానికి అంటే ఇప్పుడు ఎగ్ రిజర్వ్ అనేది బాగుంది అనుకోండి, వాళ్ళు అలా మానిటర్ చేసుకుంటూ దాన్ని వాళ్ళు డిలే కూడా చేయొచ్చు. బట్ ఒకవేళ ఆల్రెడీ వాళ్ళు ఎప్పుడైతే వద్దనుకుంటున్నారో స్కాన్ చేసుకొని చూసినప్పుడు అప్పుడే ఎగ్ రిజర్వ్ తగ్గినప్పుడు అన్నెసరీగా డిలే చేయము. సో అలాంటప్పుడు వాళ్ళకున్న ఆప్షన్స్ ఏంటి అనేది చూసుకోవడం చాలా important. So proper evaluation of the patient అంటే కపుల్ ఇవాల్యుయేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. వద్దు అనుకునే ముందు వాళ్ళకి ప్రజెంట్ కండిషన్ ఎలా ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి అన్నప్పుడు వాళ్ళకి మేజర్గా వరి అవ్వాల్సింది లేదు. బట్ ఆల్రెడీ ఏదైనా ఇష్యూస్ ఆన్ గోయింగ్ ఉన్నాయనుకోండి, ఇప్పుడు ఆల్రెడీ ట్యూబ్ బ్లాక్ ఉందనుకోండి, లేదంటే ఆల్రెడీ ఎగ్ రిజర్వే తగ్గిపోతుంది, ఆల్రెడీ స్పర్మ్ కౌంటే తగ్గుతుంది అన్నప్పుడు వాళ్ళకి అవైలబుల్ ఆప్షన్స్ ఎస్పెషల్లీ అంటే ఆప్షన్స్ అంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ క్రయో ప్రిజర్వేషన్ అనేది చెప్తామండి. అంటే ఎగ్స్ అనేవి ఆ ఏ ఏజ్లో అయితే వాళ్ళకి ఎగ్స్ బెటర్ ఉన్నాయో ఆ ఏజ్లోనే ఎగ్స్ ఫ్రీజ్ చేసుకొని వాళ్ళు ఆ ఫ్రీజింగ్ అనేది నెక్స్ట్ టెన్ ఇయర్స్ వరకు కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడు ట్వంటీస్లో ఫ్రీజ్ చేసుకుంటే లేట్ ట్వంటీస్లో వాళ్ళు ప్రెగ్నెన్సీ లేట్ థర్టీస్లో లేదంటే ఫార్టీస్ వరకు కూడా వాళ్ళు టెన్షన్ పడకుండా ఆల్రెడీ ఫ్రీజ్ అయి ఉన్న ఎగ్స్ ఉంటాయి కాబట్టి. అలాగే మగవాళ్ళు కూడా అంతే, స్పర్మ్స్ అనేవి ఒకవేళ ఇప్పుడు కొంచెం కౌంట్ తగ్గుతుంది, లేదంటే ఇంకేదైనా ఇప్పుడే వద్దనుకుంటున్నారు, వాళ్ళు ఇంకెక్కడికైనా వెళ్తున్నారు, కొంతమంది అలా కూడా వస్తారండి, అబ్రాడ్ వెళ్దాం అనుకుంటున్నాము ఇప్పుడే ప్లాన్ చేయట్లేదు, బట్ ఒకసారి ఇవాల్యుయేషన్ చేసుకోవడం బెటర్ అనమాట. సో ఎప్పుడైతే ఆ స్పర్మ్ కానీ ఎగ్ కానీ ఫ్రీజ్ చేస్తే అది టెన్ ఇయర్స్ వరకు కూడా ఫ్రీజ్ చేసుకోవచ్చు. సో that మళ్ళీ ఇప్పుడు వాళ్ళు థర్టీస్లో ఎప్పుడైతే వచ్చి ప్రెగ్నెన్సీ వాళ్ళు న్యాచురల్గా వచ్చింది, ఆలో వాళ్ళు ప్లాన్ చేసినప్పుడు వచ్చింది అంటే ఓకే. బట్ ఒకవేళ న్యాచురల్గా రాలేదు అని అంటే వాళ్ళకి ఆల్రెడీ ఫ్రీజ్ అయిన ఎగ్స్ ఉంటాయి కాబట్టి ఆ ఫ్రోజన్ ఎగ్స్తోని వాళ్ళు ఆ ఫ్రోజన్ స్పర్మ్స్తోని వాళ్ళు తర్వాత ఐవీఎఫ్ ద్వారా ప్రెగ్నెన్సీ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. సో ఇలా అవైలబుల్ ఆప్షన్స్ ఏంటి అండ్ ఎంతవరకు డీలే చేసుకోవచ్చు అనేది ప్రాపర్ టెస్ట్లు చేస్తేనే మనం చెప్పగలుగుతామండి. సో అందరూ డెఫినెట్గా మేము ఇప్పుడే వద్దు అనుకోవడం కాకుండా ఒకసారి డాక్టర్ని కలిసి ప్లాన్ చేసుకోవడం బెటర్ అని చెప్తాం.
ఓకే, ఐయుఐ ప్రొసీజర్ ఎలా ఉంటుంది? ఐయుఐ అంటే ఏంటి? ఇన్పేషెంట్ ఉండాల్సిన అవసరం ఉంటుందా? ఐయుఐకి చేయడానికి ఉన్న గైడ్ లైన్స్ ఏంటి? చాలామంది ఏముంది, మేము ఐయుఐ ప్లాన్ చేసుకుంటాంలే, థర్టీ తర్వాత అయినా ఫార్టీ తర్వాత అయినా చేసుకుందాంలే అని అనుకుంటూ ఉంటారు. అలాంటి కపుల్స్కి మీరేం సలహాలు ఇస్తారు?
సో ఐయుఐ అనేది it is a bridge అని చెప్తానండి. అంటే ఇప్పుడు చిన్న ట్రీట్మెంట్స్తో రాని వాళ్ళకి డైరెక్ట్గా పెద్ద ట్రీట్మెంట్స్ కాకుండా ఒక బ్రిడ్జ్ లాంటిది ఐయుఐ. సో దీనిలో ఏంటంటే స్పర్మ్ ఎగ్ పెరగడానికి టాబ్లెట్స్ ఇస్తాం వైఫ్కి, అండ్ ఆ టాబ్లెట్స్తో ఎగ్ పెరుగుతుందా లేదా ఫాలిక్యులర్ స్కాన్స్ చేసుకుంటూ ఉంటాం. ఈ స్కాన్ చేసినప్పుడు ఎగ్ అనేది ప్రాపర్గా పెరుగుతుంది అన్నప్పుడు, అంటే ఎగ్ ట్రిగరబుల్ సైజ్ మంచి సైజ్కి వచ్చినప్పుడు ట్రిగ్గర్ అనేది ఇస్తాము. ట్రిగ్గర్ ఇచ్చిన తర్వాత thirty six hours to forty అవర్స్లో ఐయుఐ అనే ప్రొసీజర్ చేస్తాం. సో దీనిలో ఏంటంటే హస్బెండ్ స్పర్మ్ ఇస్తారు, స్పర్మ్ వాష్ చేసి ఏదైతే ఆ మంచిగా కదిలే కణాలు ఉంటాయో బెస్ట్ మొటైల్ స్పర్మ్ని సెపరేట్ చేసి ఆ సెపరేట్ చేసిన ఆ స్పర్మ్స్ని ఒక చిన్న క్యాథెటర్ ద్వారా దాన్ని లోడ్ చేసుకొని దానిలోకి అండ్ స్కాన్ చూసుకుంటూ ఈ యూట్రస్ లోపట మనం దాన్ని డిపాజిట్ చేయడం జరుగుతుందండి ఐయుఐ అంటే. సో ఇది అందరికీ చేయొచ్చా, అసలు ఇండికేషన్స్ ఏంటి అనేది చూసుకుంటే ఫస్ట్ ఐయుఐ చేయాలి అని అంటే అట్లీస్ట్ వన్ ట్యూబ్ అన్నా ఓపెన్ ఉండాలి, ఎగ్స్ అనేవి నెంబర్ మనకి అట్లీస్ట్ బార్డర్లో కానీ నార్మల్గా కనిపించాలి, and mild male factor issues ఉన్నా పర్లేదు చేయొచ్చు. సో ఎవరికైతే ఆల్రెడీ స్పర్మ్ కౌంట్ అనేది ఇప్పుడు జీరో ఉంది, వాళ్ళకి సర్జరీ చేశాక ఐయుఐ చేయొచ్చా మనం అని అంటారు, అలాంటి కుదరదండి. అండ్ ఆల్సో ఇప్పుడు రెండు సైడ్ ట్యూబ్ బ్లాక్స్ ఉన్నాయి, దాన్ని ట్రీట్మెంట్ చేయకుండానే ఐయుఐ చేయడం చేసినా కూడా మనకి సక్సెస్ రేట్ ఉండదు. సో కొన్ని ప్రిరిక్విజిట్స్ అనేవి ఇవి, ప్రాపర్గా ఒక ఒక ట్యూబ్ అన్న ఓపెన్ ఉండాలి, sperm male factor and also egg పెరగడం రిలీజ్ అవ్వడం అనేది ఉండాలి. సో ఇది ఎవరెవరు చే చేయొచ్చు అని చూసుకున్నట్టయితే ఫస్ట్ థింగ్ అన్ఎక్స్ప్లెయిన్ ఇన్ఫర్టిలిటీ అని చెప్తాం. అన్ఎక్స్ప్లెయిన్ ఇన్ఫర్టిలిటీ అంటే చేసిన టెస్ట్లలో ఎటువంటి ఇష్యూస్ కనిపించవు, బట్ స్టిల్ వాళ్ళకి ప్రెగ్నెన్సీ రాదు, న్యాచురల్గా ట్రై చేస్తున్నా రాదు, అండ్ టాబ్లెట్స్ వాడుతున్నా రాదు. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే డైరెక్ట్గా ఐవీఎఫ్ అని కాకుండా వాళ్ళకి ఒక ఈ బ్రిడ్జ్ లాగా ఉంటుందన్నమాట ఈ ఐయుఐ అనేది. సో అన్ఎక్స్ప్లెయిన్ ఇన్ఫర్టిలిటీ వాళ్ళకి ఈ ఇది అడ్వైస్ చేస్తాం. ఆర్ ఇందాక చెప్పినట్టు న్యాచురల్గా ట్రయల్ ఆఫ్ ఇండా అంటే ఓవ్యులేషన్ ఇండక్షన్ డ్రగ్స్ అని అంటామండి, అలాంటివి పెట్టి ఒక ఫైవ్ ఫైవ్ సిక్స్ సైకిల్స్ చూసినా రావట్లేదు అన్నప్పుడు వాళ్ళకి నెక్స్ట్ ఐయుఐ అనేది అడ్వైస్ చేస్తాము. అండ్ ఒకవేళ రిజర్వ్ అనేది at least minimum border line ovarian reserve అన్నా ఉండాలి.
And also grade one, grade two endometriosis. Endometriosis అనే ఇష్యూ కనిపిస్తుంది బట్ అంత సివియర్గా లేదు, ఐవీఎఫ్కి వెళ్ళే అంత అవసరం లేదు అన్నప్పుడు కూడా ఈ ఐయుఐ అనేది అడ్వైస్ చేస్తాం. అండ్ ఆల్సో మగవాళ్ళని చూసుకుంటే ఇప్పుడు స్పర్మ్ కౌంట్ ఇచ్చినప్పుడు సిక్స్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ మిలియన్ అంత లేదు, అట్లీస్ట్ ఒక టెన్ మిలియన్ మొటైల్ స్పర్మ్స్ ఉన్నాయి అన్నప్పుడు ఈ ఐయుఐ అనేది చేయొచ్చు. సో అండ్ ఆల్సో కొన్నిసార్లు ఏంటంటే హస్బెండ్ ఆల్రెడీ ఇజాక్యులేషన్ ప్రాబ్లమ్స్, అట్లా ఏమైనా కలవడంలో ఇబ్బంది, ఇరెక్టైల్ డిస్ఫంక్షన్, అట్లా ఏమైనా ఇష్యూస్ ఉన్నప్పుడు కూడా మాస్టర్బేటెడ్ శాంపుల్తోని వాళ్ళకి ఐయుఐ అనేది అడ్వైస్ చేస్తాం. సో ఇవి ఇండికేషన్స్. అంటే ఇది ప్రొసీజర్ అండ్ ఇండికేషన్స్ మనం నార్మల్గా చూసినట్టయితే దీని తర్వాత బెడ్ రెస్ట్లో ఉండాలా లేదంటే ఇది ఎన్ని సైకిల్స్ చేసుకోవాలని చాలామంది అడుగుతుంటారండి. నార్మల్గా ఈ ప్రొసీజర్ అయిన తర్వాత నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ వరకు ఒక ఎక్స్ట్రా థింగ్ ఏంటంటే కొంచెం లుటియల్ సపోర్ట్ లాగా కొన్ని టాబ్లెట్స్ అనేవి పెట్టడం జరుగుతుందండి. అండ్ ఫోర్టీన్ డేస్ తర్వాత టెస్ట్ చేసుకుంటే పాజిటివ్ వస్తే వాళ్ళు ఇన్ఫార్మ్ చేయమని చెప్తాము, లేదు ఒకవేళ నెగటివ్ వచ్చిందంటే వాళ్ళు మళ్ళీ పీరియడ్ వచ్చేస్తుంది, డే టూకి వస్తారు. సో ఈ ఫోర్టీన్ డేస్లో కంప్లీట్ బెడ్ రెస్ట్ ఉండాలా అని అడుగుతుంటారు. అవసరమే లేదండి, వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళు వర్క్ అంతా చేసుకోవచ్చు. And regular activities, day to day activities, work వెళ్ళే వాళ్ళు ఇన్ఫాక్ట్ ప్రొసీజర్ రోజు కూడా మేము ఓన్లీ ప్రొసీజర్ అయిన తర్వాత టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుకోమని చెప్తాము. దాని తర్వాత లేచి వాళ్ళు రెగ్యులర్ వర్క్కి కూడా వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. సో ఫుడ్లో రెస్ట్రిక్షన్స్ కానీ లేదంటే డే టు డే యాక్టివిటీస్లో రెస్ట్రిక్షన్స్ కానీ ఎటువంటివి అవసరం లేదు, వాళ్ళు చేసే పనులన్నీ చేసుకోవచ్చు. అండ్ పాజిటివ్ ఉంటే మాత్రం వాళ్ళకి కొన్ని ఎక్స్ట్రా మెడికేషన్ అనేది అడ్వైస్ చేస్తాము. అండ్ స్కాన్స్ అనేవి ఎప్పుడు పెట్టాలో చెప్తాం. లేదు ఒకవేళ నెగటివ్ వచ్చింది అని అంటే వాళ్ళు ఎన్ని సైకిల్స్ వెళ్ళొచ్చు అనేది చాలామంది అడుగుతుంటారు. సో నార్మల్గా అయితే మేము ఒక టూ టు త్రీ సైకిల్స్ అయ్యో అనేది అడ్వైస్ చేస్తాము. ఒకవేళ ఇప్పుడు ఈ టూ టు త్రీ సైకిల్స్లో ప్రెగ్నెన్సీ రాలేదు అన్నప్పుడు మళ్ళీ ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ అని కాకుండా అసలు ఎందుకు ఫెయిల్ అవుతుంది అనేది మనం రీఅనాలిసిస్ చేసుకోవాలి ఆ కేసుని case base case to case బేసిస్లో. సో ఏమీ ఇష్యూస్ లేవంటే maybe one two cycles, but లేదు ఏదైనా ఇష్యూ కనిపిస్తుంది, ఈ ఇష్యూ వల్ల రావట్లేదు, అండ్ ఆల్సో వాళ్ళ మ్యారిటల్ లైఫ్ ఎన్ని ఇయర్స్ అవుతుంది, వాళ్ళ ఏజ్ ఎంత, కరెంట్ ఎగ్ స్టేటస్ ఎంత, స్పర్మ్ స్టేటస్ ఎంత ఎలా ఉంది, అవన్నీ చూసుకొని దాన్ని బట్టి వాళ్ళకి నెక్స్ట్ హైయర్ ఆప్షన్స్ అనేవి అడ్వైస్ చేస్తామండి.
ఓకే, ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఇప్పుడున్న అడ్వాన్స్ టెక్నాలజీ ప్రకారం ఐయుఐ సక్సెస్ రేట్లో ఏమైనా చేంజెస్ ఉన్నాయా?
సో సక్సెస్ రేట్ అనేది చూసుకుంటే ఒక సైకిల్లో టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ అని చెప్తామండి. అండ్ ఆల్సో ఇందాక చెప్పినట్టు patient selection is always important. ఇప్పుడు ఆల్రెడీ స్పర్మ్ కౌంట్ అనేది చాలా తక్కువ ఉన్న వాళ్ళకి నేను ఐయుఐ చేస్తే నాకున్న ఆ సక్సెస్ రేట్ ఇంకా తగ్గిపోతుంది. సో అలాగే ఇప్పుడు ఈవెన్ అడ్వాన్స్డ్ ఇప్పుడు ఫార్టీ ప్లస్ ఇయర్స్ వాళ్ళు వచ్చి మనం మాకు ఐయుఐ చేయరాదా, ఎగ్ ఎగ్స్ ఆల్రెడీ తక్కువ ఉన్నప్పుడు చేయరాదా అని అడుగుతుంటారు. సో ఏజ్ ఫ్యాక్టర్ కూడా చాలా ఇంపార్టెంట్. ఏజ్ అనేది చాలా ఎక్కువ ఉన్నప్పుడు ఐయుఐ చేస్తే ఒక్కొక్కసారి ఆ ఏజ్ రిలేటెడ్ క్వాలిటీ ఇష్యూస్ అవన్నీ కూడా ఉండొచ్చండి. సో దాంతో సక్సెస్ రేట్ తగ్గుతుంది మళ్ళీ. సో ఐడియల్గా అన్ని బాగున్న పేషెంట్కి ten to fifteen percent success rate ఉంటుంది. అండ్ ఒక సైకిల్లో రావట్లేదు అన్నప్పుడు క్యూములేటివ్ ప్రెగ్నెన్సీ రేట్స్ అనేవి చూస్తాం. అంటే ఆ two to three cycles of ఐయుఐలో ఎంత సక్సెస్ రేట్ ఉంది అనేది. ఆ క్యూములేటివ్ ప్రెగ్నెన్సీ రేట్ చూసుకుంటే థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు కూడా ఉంటుందండి.
ఓకే, చాలామంది పేషెంట్స్ మేబీ మిమ్మల్ని అడిగి ఉండొచ్చు, ఏంటి అని అంటే ఎగ్ క్వాలిటీ పెంచుకోవచ్చా, కౌంట్ పెంచుకోవచ్చా, ఏజ్ వైజ్ ఉన్నా కానీ, ఏజ్ ఎక్కువగా ఉన్నా కానీ, అలాగే స్పర్మ్ అనాలిసిస్లో వచ్చేసి మొటిలిటీ కానీ మూమెంట్ కానీ అసలు యాక్టివ్గా ఉన్నాయా లేవా, ఇవన్నీ కూడా మెడిసిన్ త్రూ యాక్టివ్గా చేసుకోవడానికి ఉంటుందా అని అడుగుతూ ఉంటారు.
ఎస్ ఎస్
సో మరి చాలా వరకు టెక్నాలజీ పెరిగింది అండ్ చాలా ఇయర్స్ నుంచి మీరు చాలామంది సంతానలేమితో బాధపడుతున్న వారికి పిల్లలు అయ్యేలాగా చేస్తూ ఉన్నారు. మరి దీనిలో ఎటువంటి చేంజెస్ ఇప్పుడు మనం చూస్తున్నాం?
సో చాలా మంచి క్వశ్చన్ అడిగారండి. అంటే లిటిల్గా ఎవ్రీ సెకండ్ పేషెంట్ అడుగుతుంటారు, ఇప్పుడు ఎగ్ కౌంట్ ఏదైనా తగ్గింది అనగానే మనం దీన్ని పెంచడానికి ట్యాబ్లెట్స్ లేవా, లేదంటే క్వాలిటీ పెంచడానికి ట్యాబ్లెట్స్ లేవా అని అడుగుతుంటారండి. సో ఒకటి ఎగ్ కౌంట్, ఇప్పుడు ఇందాక చెప్పినట్టు వి ఏ అమ్మాయి అయినా సరే పుట్ట పుట్టక ముందే ఆ ఎగ్స్ అనేవి ఫిక్స్ అయి ఉంటాయి ట్వంటీ వీక్స్లోనే. అండ్ పుట్టిన తర్వాత ఈ ఎగ్ కౌంట్ అనేది డ్రాస్టిక్గా తగ్గడం స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఈ తగ్గడం అనేది టిల్ మెనోపాజ్ వరకు లక్షల్లో ఉన్నది థౌజండ్స్ జీరోస్కి వచ్చేసి పీరియడ్స్ అనేవి ఆగిపోతాయి. సో ఆ రిప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్ ఏదైతే ఉందో ఆ fifteen to forty five years age group, reproductive age group అంటాం. సో ఇక్కడ ఈ పొటెన్షియల్ అనేది మాక్సిమం ఉంటుందండి. సో దానిలో ట్వంటీస్లో ఎక్కువ ఉంటుంది, ట్వంటీస్ నుంచి థర్టీస్ రాగానే ప్రెగ్నెన్సీ అంటే ఆ రిప్రొడక్టివ్ పొటెన్షియల్ అనేది తగ్గుతూ వస్తుంది, అండ్ ఫార్టీస్కి రాగానే ఇంకా తగ్గుతుంది. సో ఇప్పుడు ఈ ఎగ్స్ తగ్గడం అనేది ఆగడం ఆగడం అనేది పాసిబుల్ కాదండి. అది ఎవరికైనా ఆ రిజర్వ్స్ అనేవి డే టు డే తగ్గుతూనే ఉంటాయి. అండ్ దానిలోంచి ఎవ్రీ మంత్ ఒక్కొక్క ఎగ్ రిలీజ్ అవుతూ ఉంటుంది. అలా ఒక పర్సన్ లైఫ్ టైంలో ఒక three hundred to four hundred eggs అనేవి రిలీజ్ అవుతాయి. దానిలో ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ అనేవి ఉంటాయి. సో దీన్ని ఆపడం ఇప్పటిదాకా ఎటువంటి ట్రీట్మెంట్స్ లేవు. అండ్ కొన్నిసార్లు ఏంటంటే యంగ్ ఏజ్లోనే ఎగ్ రిజర్వ్ అనేది కంప్లీట్గా తగ్గిపోవడం చూస్తుంటాము. అంటే కంప్లీట్ ప్రీమెచ్యూర్ ఓవేరియన్ ఫెయిలియర్ అంటాం. సో నార్మల్గా ఫార్టీ తర్వాత ఫిఫ్టీ తర్వాత అవ్వాల్సింది వాళ్ళకి ట్వంటీస్లోనే ఎగ్ కౌంట్ అనేది కంప్లీట్గా జీరో అయిపోవడము, ఏఎంహెచ్ టెస్ట్ చేస్తే జీరో అయిపోవడం అనేది చూస్తుంటాం. సో ఇలాంటి వాళ్ళకి కొన్ని అంటే ఇంకా ఇంకా ప్రాపర్గా ట్రీట్మెంట్స్ అనేవి రాలేదు. బట్ కొన్ని ఓవరీలో ఇంజెక్షన్స్ ఇవ్వడము, పిఆర్పి ఇంజెక్షన్స్ అనేవి, లేదంటే స్టెమ్ సెల్ ఇంజెక్షన్స్ అనేవి, ఇవన్నీ ఇంకా స్టడీస్ ఉన్నాయి. కానీ ఇంకా ఇవి కరెక్ట్గా ప్రూవ్ అయ్యి దీని సక్సెస్ రేట్స్ అనేవి ఇంప్రూవ్మెంట్ అనేది ఇంకా రాలేదండి. సో అది అందరి పేషెంట్స్కి అడ్వైస్ చేయడానికి కుదరదు. బట్ ఇప్పటికైతే యాజ్ సచ్ ఉన్న ట్రీట్మెంట్స్లో అలా ఎగ్ కౌంట్ని పెంచే మెడిసిన్స్ అయితే లేవు. అండ్ ఆల్సో క్వాలిటీ అంటుంటారు. సో బేసిక్లీ ఏంటంటే క్వాలిటీ అనేది మనకి స్కాన్లో కానివ్వండి, టెస్ట్లో కానీ తెలియదు. క్వాలిటీ అనేది ఎగ్ పికప్ చేసినప్పుడు, ఐవీఎఫ్కి వెళ్ళి ఎగ్ పికప్ చేసినప్పుడు మాత్రమే మనకి క్వాలిటీ అనేది కనిపిస్తుంది. సో ఈ క్వాలిటీ అనేది ఒకవేళ తగ్గినప్పుడు కొన్ని ట్యాబ్లెట్స్ ఉంటాయి, అడ్జువెంట్ మెడికేషన్ అని ఉంటుంది. దానిలో ఏంటంటే ఉన్న ఎగ్స్లో బెటర్గా రిక్రూట్మెంట్ అనేవి బెటర్ కావడానికి అట్లా కొన్ని ట్యాబ్లెట్స్ ఉంటాయి తప్ప ఇప్పుడు ఈ ట్యాబ్లెట్ తీసుకుంటే దీని క్వాలిటీ పెరుగుతుంది అన్నట్టు ఉండదు. బట్ కొన్ని అడ్జువెంట్ ఇప్పుడు విటమిన్స్, మల్టీ విటమిన్స్ కానివ్వండి, లేదంటే కోక్యూటెన్ ఎంజైమ్స్ అని, సో ఇలాంటి కొన్ని ఎంజైమ్స్ ఇస్తే ఓవరాల్గా ఆ సే ఫ్రీ రాడికల్ డ్యామేజ్ అనేది తగ్గి ఉన్న దానిలో మంచి క్వాలిటీ ఎగ్స్ వస్తాయి అనేది దాన్ని ఆ కాన్సెప్ట్తోని కొన్ని పేషెంట్స్కి మనము ఐవీఎఫ్ స్టార్ట్ చేయక ముందు నుంచే ఈ ట్యాబ్లెట్స్ అనేవి జనరల్గా ఇస్తూ ఉంటాం. సో అలాగే మగవాళ్ళకు కూడా అంతే. ఇప్పుడు ఒకవేళ మైల్డ్ ఇష్యూస్ ఉన్నాయన్నప్పుడు వాళ్ళకి కొన్ని ఈ యాంటీ ఆక్సిడెంట్ ట్యాబ్లెట్స్ అనేవి ఉంటాయి.
అవి ఇస్తే వాళ్ళకి ఇంప్రూవ్మెంట్ అనేది చూస్తాం. బట్ కౌంట్ అనేది కంప్లీట్గా తగ్గిపోయి ఇప్పుడు వన్ మిలియన్ టూ మిలియన్ ఉంది, టెస్టిస్ ఆల్రెడీ ఫెయిలియర్కి వెళ్ళిపోయింది అనే వాళ్ళకి ఇంజెక్షన్స్ టాబ్లెట్స్ ఇస్తే పెరుగుతుంది అనేది చాలా తక్కువ మందికి ఉంటుందండి. ఎస్పెషలీ ఎవరికైనా హైపోగోనాడోట్రోపిక్ హైపోగోనాడిజం అంటాము. సో అలాంటి వాళ్ళకి మాత్రం ఇంజెక్షన్స్ ఇస్తే ప్రొలాంగ్ పీరియడ్స్ వరకు ఇంప్రూవ్మెంట్స్ అనేది చూస్తాం. బట్ రెగ్యులర్గా ఎప్పుడైతే టెస్టిసే ఫెయిలియర్కి వెళ్తుందో వాళ్ళకి ఎటువంటి ఇంజెక్షన్స్ ఇచ్చినా లేదంటే ఎటువంటి మెడిసిన్స్ పెట్టినా స్పర్మ్ కౌంట్ అనేది పెరుగుతుంది అనేది ఏ స్టడీలో కూడా ప్రూవ్ అవ్వలేదు. సో ఇలాంటి వాళ్ళు అనవసరంగా డీలే చేయకుండా టాబ్లెట్స్ వాడి చాలా మందిని చూస్తుంటాం పేషెంట్స్ కూడా వాళ్ళు ఇష్యూస్ అనేవి ఎప్పుడో టూ థౌసండ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్లోనే డయాగ్నోస్ అయి ఉంటాయి. ఏం చేశారు ఇన్ని ఇయర్స్ అని అంటే వాళ్ళు చెప్తుంటారు మెడిసిన్స్తో ట్రై చేసాం మనం, ఇంప్రూవ్మెంట్ లేదని ఆపేసాం. సో కొన్ని కొన్ని మెడిసిన్స్తో ఇంప్రూవ్మెంట్ ఉంటుందండి, బట్ మెడిసిన్స్తో ఇంప్రూవ్మెంట్ లేదని కంప్లీట్గా ట్రీట్మెంట్స్ ఆపొద్దు, నెక్స్ట్ హయ్యర్ ట్రీట్మెంట్స్కి వెళ్ళడం బెటర్ అనమాట.
ఓకే మేడం, చాలామంది ఫీమేల్స్లో సంతానలేమికి సంబంధించి ప్రాబ్లమ్స్ కాకుండా బ్లడ్ తక్కువగా ఉండడం, vitamins deficiency ఉండడం, లేకపోతే బోన్స్ చాలా వీక్గా ఉండడం, వాళ్ళు ఉండడం కూడా ఉండాల్సిన వెయిట్ కంటే తక్కువగా ఉండడం, లేకపోతే డి డిగ్గినెస్, చాలామందికి కళ్ళు తిరగడం కానీ ఇలా జరుగుతూ ఉంటుంది.
Yes yes
కొంతమందిలో మనం చూస్తూ ఉంటాం రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి, అంటే ఇన్ఫర్టిలిటీకి సంబంధించినవి కాకుండా.
yes
అలాగే కొంతమందికి ఇన్ఫెక్షన్స్ కూడా ఉంటూ ఉంటాయి. అసలు మనం ఈ బేబీ కోసం వెళ్తున్నామంటే ఇంజెక్షన్స్ అయితే షూర్గా వేస్తూ ఉంటాం, ఆ ఇంజెక్షన్ కూడా పడని వాళ్ళు చాలామంది ఉంటారు.
yes
సో ఇన్ని కాంప్లికేషన్స్ ఉన్న వాళ్ళల్లో ఎంతోమంది పేషెంట్స్ మీ దగ్గరకు వచ్చి ఉంటారు కదా, వాళ్ళకి ఒకవేళ ఐయుఐ ప్రొసీజర్ చేయడానికి వాళ్ళు అర్హులేనా? చేస్తే అది ఎంత మనం చాలా జాగ్రత్తలు కేర్ తీసుకుని మీరు చేస్తూ ఉంటారు కదా, వాళ్ళని ఎలా మీరు ఐయుఐ ప్రొసీజర్లో చేస్తూ ఉంటారు?
yes సో ఫస్ట్ ఎప్పుడైనా ఇన్ఫర్టిలిటీ ఇవాల్యుయేషన్ అంటే ఇప్పుడు ప్రెగ్నెన్సీ కోసం ప్లాన్ చేస్తున్నాం అనే వాళ్ళకి బేసిక్ టెస్ట్లు చేస్తామండి. ఇన్ఫర్టిలిటీ అనేది ఓన్లీ యూట్రస్ ఓవరీస్ ఇష్యూ కాదు, మొత్తం అది బ్రెయిన్ నుంచి మొత్తం ఒక ఓవరాల్ సిస్టమ్ హెల్తీగా ఉన్నప్పుడే ప్రెగ్నెన్సీ అనేది వస్తుంది. ఇప్పుడు వెయిట్ అనేది ఐడియల్గా ఉండాలండి. ఇప్పుడు మరీ తక్కువ వెయిట్ ఉన్నా మరీ ఎక్కువ వెయిట్ ఉన్నా వాళ్ళకి ప్రెగ్నెన్సీ రావడం ఇబ్బంది ఉంటుంది. అండ్ ఎగ్ అసలు పెరగదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అలాంటి వాళ్ళకి బాడీ ఫ్యాట్ స్టోర్స్ అనేవి కరెక్ట్ రేంజ్లో ఉన్నప్పుడే ఎగ్ పెరగడము, దాని నుంచి వచ్చే హార్మోన్స్తోని ఎగ్ పెరగడము ఇదంతా కరెక్ట్గా అవుతుంది. ఎప్పుడైతే అవి చాలా ఎక్కువ ఉన్నా లేదంటే చాలా తక్కువ ఉన్నా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎగ్గే పెరగదు, ఎగ్ పెరిగినా రిలీజ్ అవ్వదు, రిలీజ్ అయినా ప్రెగ్నెన్సీ రాదు, ప్రెగ్నెన్సీ వచ్చినా మిస్క్యారేజ్ రేట్ అనేది ఎక్కువ ఉంటుంది. సో ఈ ఇష్యూస్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో ఐడియల్ బిఎంఐ అనేది చెప్తాం. సెకండ్ థింగ్, వాళ్ళకి హీమోగ్లోబిన్ లెవెల్ ఎలా ఉంది. ఇప్పుడు చాలా తక్కువ ఉందనుకోండి, అలాంటి వాళ్ళకి అసలు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయము, ఫస్ట్ అనీమియా కరెక్షన్ అనేది చేస్తాం. సేమ్ టైం అలాగే థైరాయిడ్, షుగర్, ఇంకేదైనా హార్మోన్స్, ప్రొలాక్టిన్ అనే హార్మోన్ ఉంటుంది, ఇలా ఏమైనా అబ్నార్మాలిటీస్ ఉన్నాయంటే ఫస్ట్ అవి కరెక్షన్ చేసుకునే ప్రెగ్నెన్సీ అనేది ప్లాన్ చేస్తాం. అండ్ ఇంకొక మంచి క్వశ్చన్ అడిగానండి, ఇన్ఫెక్షన్స్. సో డెఫినెట్గా చూస్తుంటాం ఇన్ఫెక్షన్స్, లోకల్ జెనైటల్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువ ఉన్న వాళ్ళలో కూడా ఈ ప్రాబ్లమ్స్ అనేవి, ఇన్ఫర్టిలిటీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. సో వీళ్ళలో ఏంటంటే ఎస్పెషల్లీ ట్యూబ్ బ్లాక్ అనేది కూడా చూస్తుంటాము. సో అలా ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళకి యాంటీబయాటిక్ కోర్స్ పెట్టడము, లేదంటే రికరెంట్ ఫ్లూయిడ్ రావడం, కొంతమందికి ఏంటంటే యూట్రస్ కూడా ఫ్లూయిడ్ వస్తూ ఉంటుంది. అలా ఏమైనా డౌట్ ఉన్నప్పుడు వాళ్ళకి హిస్టరోస్కోపీ అవసరమైతే వాళ్ళకి ఏంటంటే టెస్టింగ్ చేయడము, మనము బ్లైండ్గా టాబ్లెట్స్ పెట్టకుండా ఇప్పుడు ఏమైనా టీబీ ఉందా అలాంటి మనం టెస్ట్ చేసుకొని ఆ ఎండోమెట్రియల్ బయాప్సీ అని చేస్తాము. సో అలా చేసి ఆ టెస్ట్ పంపించడము, అదేమైనా పాజిటివ్ ఉందంటే దానికి కూడా కరెక్షన్ చేయడము, ఇవన్నీ చేసిన తర్వాతనే ప్రెగ్నెన్సీ అనేది ప్లాన్ చేస్తాము. Because యాక్టివ్గా ఇన్ఫెక్షన్ ఉంది లేదంటే యాక్టివ్గా పేషెంటే హెల్దీగా లేదు అన్నప్పుడు వాళ్ళకి మనం ఐఓఐ ఐఓఐ చేసినా ఈవెన్ ఐవీఎఫ్ చేసినా ప్రెగ్నెన్సీస్ రావండి, వాళ్ళకి సక్సెస్ రేట్స్ తగ్గుతాయి. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఐడియల్ ఈ కరెక్షన్ అనేది చేసుకొని దాని తర్వాత ట్రీట్మెంట్ చేస్తాం. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇన్ఫ్ అనాఫిలాక్సిస్ అంటే ఇంజెక్షన్స్ ఏమైనా పడకపోవడం, అది కూడా చూస్తుంటాం. కొంతమందికి ఏంటంటే హార్మోన్స్ ఎస్పెషలీ పడవు వాళ్ళకి, హార్మోన్స్ ఇవ్వగానే లోపల బ్లడ్ క్లాట్ అవ్వడము ఇట్లా ఇష్యూస్ చూస్తుంటాం. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే హార్మోనల్ మెడిసిన్స్ కాకుండా న్యాచురల్గా బాడీ నుంచి వచ్చే హార్మోన్స్, అంటే ఇప్పుడు ఈస్ట్రోజన్ అనేది నేను బయట నుంచి కూడా ఇవ్వచ్చు, బట్ అలా కాకుండా లోపల ఎగ్ నుంచి వచ్చే హార్మోన్ మోర్ ఫిజియలాజికల్ ఉంటుంది కాబట్టి అలా ప్లాన్ చేస్తుంటాం. వాళ్ళకి ఏంటంటే న్యాచురల్ సైకిల్స్ అనేవి ఎక్కువగా ప్లాన్ చేస్తాం. ఒకవేళ అలాంటి వాళ్ళు ఐవీఎఫ్కి వెళ్ళాల్సి వచ్చినా కూడా మైల్డర్ స్టిమ్యులేషన్ ప్రోటోకాల్స్ అనేవి ఉంటాయండి. సో అలాంటివి కూడా అడ్వైస్ చేస్తాము. ఈవెన్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ కూడా వాళ్ళకి న్యాచురల్ సైకిల్ ప్రోటోకాల్స్ అని చేస్తాం. అంటే ఎక్కువ హార్మోన్స్ బయట నుంచి ఇవ్వకుండా వాళ్ళ బాడీ నుంచి వచ్చే హార్మోన్తోని మోర్ ఫిజియలాజికల్ లెవెల్స్లో అలా ప్లాన్ చేసుకొని ప్రెగ్నెన్సీ అనేది డెఫినెట్గా ప్లాన్ చేయొచ్చు.
ఓకే, చాలా మందిలో ఐయుఐ సైకిల్స్ ప్లాన్ చేస్తూ ఉంటారు. ఎన్ని సైకిల్స్ వరకు ప్లాన్ చేయొచ్చు? ఒకవేళ కొంతమందిలో ఐయుఐ ఫస్ట్, సెకండ్, థర్డ్ అలా ప్లాన్ చేసినా కూడా మిస్క్యారేజెస్ అవుతూ ఉంటాయి. ఒక్కొక్క పేషెంట్కి ఒక్కొక్క రీజన్స్ ఉంటూ ఉండొచ్చు.
ఎస్.
ఎప్పుడో ఒకసారి వచ్చే రేర్ కేసెస్ ఉంటాయి. అలాంటి గురించి ఒకటి ఎక్స్ప్లెయిన్ చేయండి.
సో మిస్క్యారేజ్ అన్నాక సడన్గా గుర్తొచ్చిందండి, ఒక పేషెంట్ అంటే కపుల్ వచ్చారు. వాళ్ళు ఏంటంటే outside almost six to seven miscarriages అయ్యాయి. సో వాళ్ళకి ఏంటంటే టెస్ట్లు అనేవి చేశారు, నార్మల్గానే ఉన్నాయి, అంటే చే అంత హయ్యర్ ఇదే కాకుండా. సో నార్మల్గా వాళ్ళకి కంప్లీట్ ఇవాల్యుయేషన్ చేశాం పేషెంట్కి. కంప్లీట్ ఇవాల్యుయేషన్ చేసిన తర్వాత మేజర్గా క్యారియోటైపింగ్లో ఎటువంటి ఇష్యూ కనిపించలేదు. Both husband and wife karyotype అంటే జెనెటిక్గా నార్మల్గానే ఉన్నారు, హెల్దీగానే ఉన్నారు. అండ్ వైఫ్లో కూడా ఏంటంటే పెద్దగా జీన్ డిఫెక్ట్స్ లాంటివి ఏం కనిపించలేదండి. సో ఈ కపుల్కి ఏంటంటే మేము ఇచ్చిన ఆప్షన్ పీజీటీఏ అనేది ఇచ్చాం. అంటే ఐవీఎఫ్కి వెళ్ళి పీజీటీఏ ద్వారా వాళ్ళకి ఒక హెల్దీ యూప్లాయిడ్ ఎంబ్రియో అనేది ప్లా ట్రాన్స్ఫర్ చేస్తే సక్సెస్ రేట్స్ అనేవి ఎక్కువ ఉంటాయి అండ్ మిస్క్యారేజ్ రేట్స్ అనేవి తక్కువ ఉంటాయి. కాబట్టి వాళ్ళకి ఐవీఎఫ్ విత్ పీజీటీఏ అనే ఆప్షన్ ఇచ్చాం. సో ఈ పీజీటీఏ ఏంటంటే మనం ఎంబ్రియో ఐవీఎఫ్లో ఎంబ్రియోస్ ఫామ్ అవ్వగానే దాన్ని ట్రాన్స్ఫర్ చేయకుండా దాని నుంచి ఒక టూ సెల్స్ తీసి టెస్ట్కి పంపిస్తాం. సో టెస్ట్కి పంపించాక ఒక ఫోర్ ఫైవ్ ఎంబ్రియోస్ పంపించాక అందులో ఒక సింగిల్ యూప్లాయిడ్ ఎంబ్రియో అని వచ్చింది. సో ఈ యూప్లాయిడ్ ఎంబ్రియోని మనం ట్రాన్స్ఫర్ చేసుకొని అండ్ ఆల్సో ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత వేరే ఎక్స్ట్రా ఇంజెక్షన్స్ అంటే లూటియల్ సపోర్ట్తో పాటు ఎక్స్ట్రాగా కొన్ని పొట్టకిచ్చే ఇంజెక్షన్స్, బ్లడ్ థిన్నర్స్ అనేవి కొంచెం ఎక్స్ట్రా ఇచ్చి ఈ పేషెంట్కి ప్రెగ్నెన్సీ వచ్చిందండి దాంతో. సో అండ్ ఆల్సో ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత కూడా నెక్స్ట్ త్రీ మంత్స్ వరకు కూడా ఈ పొట్టకి ఇంజెక్షన్స్ అలానే కంటిన్యూ చేయడము. అండ్ ఆ పేషెంట్ మా దగ్గర మొన్నే త్రీ మంత్స్ తర్వాత వాళ్ళు డిశ్చార్జ్ అయ్యి మేము రెగ్యులర్ గైనకాలజీ దగ్గర రెఫర్ చేసాం. సో మిస్క్యారేజ్ అయింది కాబట్టి మళ్ళీ మళ్ళీ మిస్క్యారేజెస్ అవుతాయి అనేది కన్ఫర్మ్గా కాదండి. వాళ్ళకి కాజ్ ఆఫ్ మిస్క్యారేజ్ ఏంటనేది చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. ప్రాపర్ ఇవాల్యుయేషన్ అనేది చాలా important. And also advance treatment options అవసరమైన వాళ్ళకి అడ్వాన్స్ ట్రీట్మెంట్ ఆప్షన్స్తోని వాళ్ళు నార్మల్గా హెల్దీ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయొచ్చండి.
ఓకే మేడం, ఫార్టీ నైన్ సంతాన సాఫల్యత కేంద్రం ఎక్కడుంది, బ్రాంచెస్ ఎన్ని ఉన్నాయి? అండ్ చాలా మంది ఫార్టీ నైన్ సంతాన సాఫల్యత కేంద్రం అనగానే ఐయుఐ, ఐవీఎఫ్, ఇక్సీ ఇవే ఉంటాయేమో అనుకుంటూ ఉంటారు.
ఎస్
ఇవి కాకుండా జనరల్గా ఫీమేల్స్కి చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవి కూడా ఫార్టీ నైన్లో ట్రీట్ చేస్తారా?
ఎస్
ఫార్టీ నైన్లో ఎంత అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్, ఎటువంటి ట్రీట్మెంట్ అందిస్తున్నారు?
డెఫినెట్గా అన్ని ట్రీట్ చేస్తామండి. ఇది ఓన్లీ ఫర్టిలిటీ రిలేటెడ్ ఇష్యూసే కాదు, అండ్ డెఫినెట్గా అందరికీ ఐవీఎఫ్, ఐయుఐలు అనేది డెఫినెట్గా అడ్వైస్ చేయము. సో ప్రాపర్ ఇవాల్యుయేషన్ చేసి అవసరమైన వాళ్ళకి మాత్రమే ఐవీఎఫ్ అనేది అడ్వైస్ చేస్తాము. అండ్ లేదు ఒకవేళ ఏం ఇష్యూస్ లేని వాళ్ళకి న్యాచురల్గా వాళ్ళు ఎవ్రీ మంత్ చిన్న చిన్న ట్రీట్మెంట్స్, స్కాన్స్ కూడా చాలా మంది పేషెంట్స్కి చేస్తుంటాం. సో మీరు భయపడకుండా, ఎటువంటి భయం లేకుండా, ఐవీఎఫ్ చెప్తారు అనేది భయం లేకుండా ఇవాల్యుయేషన్కి అయితే డెఫినెట్గా రండి. ఎవరన్నా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్నారు, వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ నుంచి ప్లాన్ చేస్తున్నారు అయినా రావట్లేదనే వాళ్ళు, అండ్ ఇది చాలా మందికి అంటే చాలా సెంటర్స్లో అడిగారు. సో చాలా కొత్త సెంటర్స్ కూడా పెట్టామండి, రాజమండ్రిలో, తిరుపతిలో అండ్ హైదరాబాద్లో కూడా రీసెంట్లో బంజారా హిల్స్లో కూడా పెట్టాము. సో చాలా సెంటర్స్లో మీకు అందుబాటులో ఉన్న దగ్గరున్న సెంటర్స్కి వెళ్ళి ఇవాల్యుయేషన్ అనేది చేయించుకోండి. అండ్ మీరు అన్నట్టు హయ్యర్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమున్నాయి అని చూస్తే, సో ఇందాక చెప్పినట్టు ఐవీఎఫ్ ఇక్సీ అనే పద్ధతి డెఫినెట్గా హయ్యర్ ట్రీట్మెంట్ అని చెప్తాము. ఇక్సీలో కూడా పీజీటీ ఆప్షన్ అనేది అంటే ఎంబ్రియో బయాప్సీ చేసి హెల్దీ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేయడం అనేది, and also even embryo transfer దగ్గర ఒకవేళ రికరెంట్ ఇంప్లాంటేషన్ ఫెయిలియర్స్, కొంచెం మందికి ఏంటంటే ఊరికే మంచి మంచి ఎంబ్రియోస్ పెడుతున్న నెగిటివ్ వస్తుంది. సో అలాంటి వాళ్ళకు కూడా ఇరా టెస్ట్ అని చేయడము, and also laser assisted hatching అని. సో ఇలా డెఫినెట్గా చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ అన్ని మన దగ్గర ఉన్నాయండి. స్టేట్ ఆఫ్ ఆర్ట్ ల్యాబ్స్ ఉన్నాయి. ఏ ల్యాబ్ చూసినా కూడా ఆ ల్యాబ్లో ఈవెన్ జిల్ట్రిక్స్ అనేది ఒక మానిటరింగ్ సిస్టమ్ పెట్టాం ప్రతి ల్యాబ్లో, ఐవి ఫార్టీ నైన్ ప్రతి ల్యాబ్లో కూడా. సో దీనిలో ఏంటంటే ఒక్కొక్కసారి అదేంటంటే ఇప్పుడు సపోజ్ ఒక క్రయో స్టోరేజ్ can ఉంది, ఆ క్యాన్లో టెంపరేచర్ ఏమైనా చేంజ్ అయినప్పుడు మనం ఆ టెంపరేచర్ అనేది ఇంపార్టెంట్. ఈవెన్ ఇంక్యుబేటర్లో కూడా అంతే, టెంపరేచర్ అనేది చాలా ఇంపార్టెంట్. మాన్యువల్గా చెకింగ్ అనేది చేస్తారు డైలీ డెఫినెట్గా. బట్ ఒక్కొక్కసారి ఏంటంటే మన మన దగ్గర ఈ జిల్ట్రిక్స్ అనే మెషిన్ ద్వారా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మొత్తం త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అది కంటిన్యూస్గా మానిటర్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడన్నా పొరపాటున టెంపరేచర్ కొంచెం ఎక్కువ తక్కువ అయినా వెంటనే ఒక పెద్ద అలార్మ్ సౌండ్ లాగా వచ్చి ఏది ఇష్యూ అనేది చెప్తుంది. సో అలాంటి జిల్ట్రిక్స్ టెక్నాలజీ అనేది ఉందండి. అండ్ ఆల్సో ఆర్ఐ సిస్టమ్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉంది. సో దీనిలో ఏంటంటే హ్యూమన్ ఎర్రర్ అనేది లేకుండా, ఇప్పుడు చాలా మంది పేషెంట్స్కి అది ఒక డౌట్ ఉంటుంది, అసలు చాలా మంది ఈ ఐవీఎఫ్కి వెళ్ళకపోవడానికి మెయిన్ రీజన్ అదే చెప్తుంటారు అనమాట. మళ్ళీ మా ఎంబ్రియోస్ మా ఎగ్ స్పర్మే యూజ్ చేస్తారా, ఏమైనా మిక్స్ అవుతుందా అనేది చాలా భయం ఉంటుంది. సో అలాంటి భయాలు ఏమి ఉండకుండా ఉండడానికి ఆర్ఐ సిస్టమ్ అనేది ఇది ఒకటి ఇంట్రడ్యూస్ చేసాం. సో ఇలా హయ్యర్ అడ్వాన్స్ అన్ని మన ల్యాబ్లో ఉన్నాయండి. ప్రతి ఐవీఎఫ్ ఫార్టీ నైన్ సెంటర్స్లో ఈ ఈ టెక్నాలజీస్ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎటువంటి ఎక్స్ట్రా కాస్ట్ లేకుండా affordability but not compromising on quality.
So that is forty nine అండి.
ఓకే, అండ్ ఫార్టీ నైన్కి రావాలి అని అనుకునే వాళ్ళు చాలా ప్రదేశాల నుంచి కూడా వస్తూ ఉంటారు. ఇన్ కేసు ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాం, మిగతా డిస్ట్రిక్ట్ నుంచి రావాలి అనుకునే వాళ్ళకి ఇన్పేషెంట్ సదుపాయం అనేది ఉంటుందా?
ఎస్
అండ్ ఐయుఐ కానీ ఐవీఎఫ్ కానీ ప్రొసీజర్ అవ్వడానికి వాళ్ళకు ఇక్కడే కొంతమంది ఉండాలి అని చెప్తూ ఉంటారు, ఎందుకంటే సెకండ్ డే థర్డ్ డే మళ్ళీ వచ్చి చూపించుకోవాలి అని అంటూ ఉంటారు కదా.
ఎస్
సో వాళ్ళకి అకామిడేషన్ కానీ ఇక్కడే స్టే చేయాల్సిన అవసరం కానీ ఉంటుందా?
ఇన్పేషెంట్ అయితే ఉండదండి. బట్ ఎప్పుడు కూడా ఇన్పేషెంట్ అవసరం పడదు. యాక్చువల్లీ ఇది కన్వే చేద్దాం అనుకుంటున్నాను. ఏ అంటే చాలామంది అనుకుంటారు అంటే అన్ని జాబ్ మానేసి ఇదే చేస్తూ రోజు రావాల్సి వస్తుంది అని చాలామందికి అపోహ ఉంటుంది. డెఫినెట్గా అలా అవసరం లేదండి. ఓన్లీ థింగ్ is IVF తీసుకునే ఆ టెన్ డేస్ ఇంజెక్షన్స్ అప్పుడు మాత్రం వచ్చి ఇంజెక్షన్ తీసుకొని వెళ్ళిపోతే సరిపోతుంది. కొంచెం మంది దూరంగా ఉంటారంటే వాళ్ళకి ఇంజెక్షన్స్ కూడా ప్యాక్ చేసి ఇస్తాము. మధ్యలో మధ్యలో స్కాన్ చేయడానికి మాత్రం రమ్మంటాము. బట్ ఐవీఎఫ్ పికప్ చేసిన రోజు కానివ్వండి, ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసిన రోజు కానివ్వండి, ఇన్ కేస్ ఏమైనా హిస్ట్రో లాప్రోస్కోపీ అవసరం పడినా కూడా ఏ రోజు కూడా కంప్లీట్గా ఓవర్ నైట్ అడ్మిషన్స్ అనేవి, ఇన్పేషెంట్ అడ్మిషన్స్ అనేవి జనరల్గా అవసరం పడదు. సో వాళ్ళు ఏంటంటే అన్ని డే కేర్ ప్రొసీజర్సే చేస్తామండి. సో ఎటువంటి టెన్షన్ లేకుండా మీరు మీరు రెగ్యులర్ వర్క్ చేసుకుంటూ, ఎందుకంటే చాలా ప్లేసెస్ నుంచి వస్తూ ఉంటారు, బెంగళూరు నుంచి, చాలా కర్నూలు నుంచి కూడా చాలామంది వస్తూ ఉంటారు. సో డెఫినెట్గా మీరు అది ఇష్యూ లేకుండా రావచ్చు.
ఓకే మేడం, చాలా మంది పేషెంట్స్కు ఉన్న డౌట్స్ అన్ని కూడా క్లారిఫై చేసే విధంగా అలాగే ఫర్టీ నైన్ సంతాన సాఫల్యత కేంద్రంలో ఎటువంటి అడ్వాన్స్ ట్రీట్మెంట్ అందిస్తున్నారు ఆ విషయాలన్నీ కూడా షేర్ చేశారు. Thank you so much అండి. Thank you.
Thank you.
ఇది వాటి జీవనరేఖ. చూస్తూనే ఉండండి hmtv. నమస్తే.